పెట్టుకున్నాం. ఆయిల్ పోసుకుంటున్నా సాంబార్కి. ఆయిల్ హీట్ అయింది, ఆవాలు వేసుకుంటున్నా. తర్వాత జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, తర్వాత వంకాయలు, తర్వాత క్యారెట్, తర్వాత కరివేపాకు. టేస్ట్లో సాల్ట్ ఒక స్పూన్. తర్వాత కలుపుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, పసుపు వేసుకుంటున్నాం. కొంచెం మగ్గినది కదా, కలుపుకుందాం. ఇప్పుడు టమాటా కూడా వేస్తాం. కొంచెం మగ్గనిద్దాం, మూత పెట్టుకుందాం. చింతపండు రసం ముందుగా పిండి పెట్టుదాం. ఓకే, కొంచెం మగ్గినాయి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత చారు వేసుకుందాం. ఈ చారు అనేది కొంచెం వేడి కావాలి, మసలాలి చారు మొత్తం. మనం వేసిన టమాటా, వంకాయ, క్యారెట్ అన్నీ మంచిగా మసలాలి. బాగా మసిలిన తర్వాత మనం పప్పు వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్, పప్పు మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఈ పప్పులో మనం కొంచెం తగినంత కారం వేసుకుందాం. మీరు ఎంత తినగలుగుతారో అంతే కారం వేసుకోండి. మేము ఒక స్పూను వేస్తాం.
కలిపేసి సాంబారు ఇప్పుడు మనం పోసాం కదా చింతపులుసు, అది మరిగిన తర్వాత ఇది డైరెక్ట్ పప్పు అందులో పోసుకుంటే అయిపోతుంది. మసలించుకోవాలి. ఇప్పుడు చారు మసిలింది, అందులో మనం పప్పు వేసుకుందాం. మనం ఇట్లా మరుగుతూ ఉండే మనం తగినంత వాటర్ వేద్దాం. ఇప్పుడు కాసేపు ఒక పావు గంట దాకా మసలు పెట్టుకుందాం సాంబార్. హాయ్ ఫ్రెండ్స్, సాంబార్ పొడి అంటే మనం ధనియా పౌడర్ 2 స్పూన్లు వేస్తున్నాం. ఆ తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేయాలి. ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాం సాంబార్లో, బాగుంటుంది అట్లా వేసుకుంటే. కలుపుకుందాం. తర్వాత కొత్తిమీర మసులుతుంది అన్నట్టు కొంచెం మసలాలి బాగానే. ఇది మరగబెట్టుకున్నాక అయిపోద్ది మనకి సాంబార్. ఒక 5 మినిట్స్లో సాంబార్ రెడీ. సాంబారు మసులుతుంది ఫ్రెండ్స్, సాంబార్ అవుతుంది. కొంచెం పచ్చి ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఉల్లిగడ్డ వేసి నిమ్మ చెక్క మీకు కనిపిస్తుందా? నిమ్మ చెక్క ఒకటి పిండుతున్నా. తర్వాత లాస్ట్గా కొత్తిమీర వేసిన. కాసేపు వేసి మరిగించుకుంటే వేడి వేడి అన్నంలోకి సాంబార్ రెడీ. ఇట్లానే చాలామంది చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. సాంబార్ రెడీ ఫ్రెండ్స్, ట్రై చేయండి, షేర్ చేయండి. Bye friends.